వేమన శతకంలోని ఇరవై ఐదు ఇరవై ఆరు పద్యాలు వాటి తాత్పర్యాలు. పాము కన్నలేదు పాపిష్టి జీవంబు, అట్టి పాము చెప్పినట్లు వినును. ఖలుని గుణము మాన్పు ఘనులెవ్వరును లేరు, విశ్వదాభిరామ వినురవేమ. దుష్ట జంతువైన పాము చేత కూడా చెప్పినట్లు చేయించవచ్చును గాని దుర్మార్గుని చెడ్డ గుణములను పోగొట్టుట ఎవరికీ సాధ్యము కాదు. వేము పాలు పోసి ప్రేమతో పెంచిన చేదు విరిగి తీపి చందబోదు, ఓగు నోగె కాక ఉచితజ్ఞుడెటులౌను విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, వేప చెట్టున పాలు పోసి పెంచినను దాని అందరి చేదు ఎన్నటికీ పోదు. ఆ విధముగానే దుర్మార్గుడు ఎన్నటికీ నీ మంచి గుణములు తెలుసుకుని ప్రవర్తించడు.